గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామంలో దుర్గమ్మ ఆలయ పునర్నిర్మాణం విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం రేపటి నుంచి 3 రోజుల పాటు జరగనున్నట్లు భక్తాదులు, గ్రామ పెద్దలు తెలిపారు. 1వ తారీఖున గణపతి పూజతో మొదలుపెట్టి 2వ తారీఖు ఉదయం మండపారాధన, రుద్రాభిషేకం, 3వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని, విగ్రహ ప్రతిష్ఠ రోజే పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుందని, ఇదే మా ఆహ్వానమని, గ్రామ ప్రజలందరూ దుర్గమ్మ తల్లిని దర్శించుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గ్రామ పెద్దలు కోరారు.
అందరికీ నమస్కారములు. భక్తజన మహాశయులందరికీ ఇదే మా ఆహ్వాన పత్రిక. గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామంలో వెలసిన శ్రీ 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 దుర్గామాత ఆలయము మరియు విగ్రహ పునఃప్రతిష్ఠ 1, 2, 3 తేదీలలో జరుపబడునని ఇక్కడి భక్తాదులందరూ నిర్ణయించినాము.
మీరు పక్క పోయినాక నేను
ఈ కార్యక్రమ వివరాలు: 1వ తేదీ గణపతి పూజతో మొదలవుతాయి. ఆ కార్యక్రమాలన్నీ 1వ తేదీతో షరా మామూలుగా ఏమేమి ఉంటాయో అవన్నీ బ్రాహ్మణోత్తములు నిర్ణయించిన ప్రకారంగా జరుగుతాయి. 2వ తేదీ ఆదివారం ఉదయం 6 గంటలకు మంటపారాధన, యంత్రములకు రుద్రాభిషేకములు మొదలగునవి జరుగును. మధ్యాహ్నం 1 గంటకి మంగళహారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాదములు వితరణ. సాయంత్రం 3 గంటలకు అమ్మవారి గ్రామోత్సవం జరుగును. మహాస్నపములు, జంబసిద్ధి, నేత్రోన్నీలము, ధాన్యాదివాసము, శయ్యాదివాసము, పుష్పాదివాసము, అధివాస హోమం, తీర్థ ప్రసాదములు వితరణ. మైన్ 3-11-2025 సోమవారం 9:15 నిమిషముల నుండి 10:15 నిమిషముల లోపు ధనుర్లగ్న పుష్కరాంశమునందు మంత్రపుష్పము, గరిత పూజ, తదుపరి విగ్రహ ప్రతిష్ఠ, గోదర్శనము, బింబ దర్శనము, ఉదయం 10 గంటలకు, 11 గంటలకు బలి ప్రదానము, పూర్ణాహుతి, కలశ ఉద్వాసన, కలశమార్జనము, వేద పండితులతో ఆశీర్వచనములు, తదుపరి మహామంగళహారతి, తీర్థ ప్రసాదములు వితరణము. మధ్యాహ్నం 1 గంట నుండి అన్నదాన ప్రసాదము వితరణ జరుగును. కావున భక్తాదులు అందరూ పై కార్యక్రమంలో విరివిగా పాల్గొని కార్యక్రమమును జయప్రదము కావించురని కోరుచున్నాము. 3 గంటల నుంచి చెక్క భజనలు మొదలగు సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమములు విరివిగా జరుగును. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మేము ఆహ్వానిస్తున్నాము.
మీరు పక్క పోయినాక
ఇట్లు ముకుందాపురం గ్రామ ప్రజలు, భక్తులు.